Hi hello welcome to Indian Knowledge University. మనకు RailwayRecruitment board నుంచి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులతోటి గ్రూప్ డి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇందులో మనకు సికింద్రాబాద్ డివిజన్కి ఎన్ని కేటాయించారు, ఏ పోస్టులు ఉన్నాయనే విషయాలను అయితే పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో వివరాలకు వెళ్ళే ముందు వీడియోలు మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. సో వివరాలు చూసుకుంటే సో మనకు పద్నాలుగు రకాల వేకెన్సీ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు అసిస్టెంట్ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో మనకు నూట ఇరవై నాలుగు పోస్టులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ వర్క్షాప్ సంబంధించి తొంభై ఆరు పోస్టులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ బ్రిడ్జ్ కేటగిరీకి సంబంధించి మనకు ఎలాంటి పోస్టులు అయితే కేటాయించలేదు, సో జీరోగా ఇక్కడ. అదేవిధంగా అసిస్టెంట్ క్యారేజ్ అండ్ వ్యాగన్కి సంబంధించి చూసుకుంటే నూట ఆరు పోస్టులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ లోకో షెడ్ డీజిల్కి సంబంధించి ఇరవై ఐదు పోస్టులు కేటాయించడం జరిగింది. అసిస్టెంట్ లోకో షెడ్ ఎలక్ట్రికల్ సంబంధించి యాభై నాలుగు పోస్టులు, అసిస్టెంట్ ఆపరేటర్స్ ఎలక్ట్రికల్ సంబంధించి ఇరవై పోస్టులు, అసిస్టెంట్ పర్మనెంట్ వేకి సంబంధించి డెబ్బై ఆరు పోస్టులు, assistant train light and air condition వర్క్షాప్కి సంబంధించి ఇరవై ఎనిమిది పోస్టులు, అదేవిధంగా assistant train light and air condition సంబంధించి అరవై ఒక్క పోస్టులు, అదేవిధంగా అసిస్టెంట్ ట్రాక్ మిషన్ సంబంధించి ఎనభై ఆరు పోస్టులు, అసిస్టెంట్ ట్రాక్షన్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి అరవై ఆరు పోస్టులు, అదేవిధంగా పాయింట్స్ మెన్కి సంబంధించి రెండు వందల తొమ్మిది పోస్టులు, అదేవిధంగా ట్రాక్ మెయింటైనరు ఫోర్త్ కేటగిరీకి సంబంధించి ఆరు వందల తొంభై ఒక్క పోస్టు కేటాయించడం జరిగింది. మొత్తం పదహారు వందల నలభై రెండు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో ఇది మనకు సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో పదహారు వందల నలభై రెండు పోస్టులు అయితే మనకు రావడం జరిగింది. సో మొత్తం ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులలో పదహారు వందల నలభై రెండు పోస్టులు సికింద్రాబాద్ డివిజన్కు కేటాయించడం జరిగింది. మొత్తం రైల్వే జోన్లలో మనకు వెస్టర్న్ రైల్వేకి అయితే నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు పోస్టులు కేటాయించడం జరిగింది. నార్త్ రైల్వేలో నాలుగు వేల ఐదు వందల ఎనభై ఆరు పోస్టులు కేటాయించడం జరిగింది. సో ఫస్ట్ వెస్టర్న్ రైల్వే ఉంది, నెక్స్ట్ నార్త్ రైల్వే ఉంది. సో మనకైతే పదహారు వందల నలభై రెండు పోస్టులు కేటాయించడం జరిగింది. సో పద్నాలుగు రకాల డిపార్ట్మెంట్కి సంబంధించి వేకెన్సీ అయితే మనకు అందుబాటులో ఉంది. దీనికి సంబంధించి విధి విధానాలు, క్వాలిఫికేషన్స్, ఏజ్ లిమిటు, అదేవిధంగా total post, test pattern, syllabus సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. సో దాన్ని కూడా ఒకసారి చూసుకొని మీరు యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. ఇదే విధంగా మన ఛానల్ అయితే రైల్వేకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.